ఈ నెల 3వ తేదీన జిల్లాలో విద్యుత్ వినియోగదారుల దినోత్సవం నిర్వహిస్తున్నట్లు మెదక్ జిల్లా విద్యుత్ శాఖ ఎస్ఈ నారాయణ నాయక్ శనివారం రాత్రి విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. మెదక్ జిల్లాలో విద్యుత్ వినియోగదారుల సమస్యలను పరిష్కరించుకుని ఈ నెల 3వ తేదీ సోమవారం రోజున విద్యుత్ వినియోగదారుల దినోత్సవం, కన్జ్యూమర్స్ డే నిర్వహిస్తున్నట్లు జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్ నారాయణ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లాలో రైతులకు కానీ గృహావసర విద్యుత్ వినియోగదారులకు దీర్ఘకాలిక విద్యుత్ సమస్యలు ఏమైనా ఉంటే, మీటర్లు అధిక బిల్లులు వచ్చిన రైతులకు ట్రాన్స్ఫారం కానీ విద్యుత్ వైర్లకు సంబంధించిన తదితర సమస్యలు నేరుగా జిల్లా వ్యాప్తంగా ఆయా సబ్ డివిజన్ ఆఫీస్ మెదక్ మరియు తూప్రాన్ డివిజనల్ ఆఫీస్, మెదక్ జిల్లా సూపరింటెండెంట్ కార్యాలయాల్లో సోమవారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు నిర్వహించే వినియోగదారుల దినోత్సవ ప్రత్యేక కార్యక్రమానికి తమ సమస్యలు తెలియజేసి అటు వాటిని పరిష్కరించడం జరుగుతుందని ఎస్ఈ నారాయణ నాయక్ తెలిపారు. దీంతోపాటు విద్యుత్ వినియోగదారులకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా మెదక్ జిల్లాలో ఆయా సబ్ డివిజనల్, డివిజనల్ కార్యాలయాల్లో అధికారులు అందుబాటులో ఉండి వాటిని పరిష్కరించేలా అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మెదక్ జిల్లాకు సంబంధించి విద్యుత్ వినియోగదారులు ఈ నెల 3వ తేదీ సోమవారం నిర్వహించే వినియోగదారుల దినోత్సవాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎస్ఈ నారాయణ నాయక్ కోరారు.